ఓం నమ శివాయ. అసలు ఆలయాలలో జరుగుతున్న ప్రమాదాలకు, ప్రాణ నష్టాలకు కారణం ఎవరు? దైవ సంకల్పమా లేక మానవ తప్పిదమా అంటే నేనైతే మానవ తప్పిదం అనే అంటాను. ఎందుకంటే ఎవరికి వారు వారే ముందుగా దర్శనం చేసుకోవాలి అనే ఉద్దేశంతో సమన్వయం పాటించకుండా తోపులాటలు చేసి గందరగోళాన్ని సృష్టిస్తున్నారు. అందువల్లే prana nashtam జరిగి ఎన్నో కుటుంబాలకు సమస్యలు తలెత్తుతున్నాయి. ఇలాంటివి ఈ మధ్యకాలంలో అయితే మరీ విపరీతంగా జరుగుతూనే ఉన్నాయి. వైకుంఠ ఏకాదశికి tirupati లో జరిగింది అదే, మాఘమాసంలో kunbhamela లో జరిగింది అదే, మొన్నటికి మొన్న kasi bugga దేవాలయంలో జరిగింది అదే. అసలు సమయమే లేనప్పుడు దేవాలయ దర్శనలు, తీర్థయాత్రలు చేయడం దేనికి? ఒకవేళ అంత గొప్ప శ్రద్ధాభక్తులే ఉంటే క్యూ లైన్స్లో వెయిట్ చేస్తున్న సమయాన్ని వృధా చేయకుండా దైవనామస్మరణ చేసుకోవచ్చుగా. పలానా రోజు ఆ పూజ చేస్తేనే అద్భుతం జరుగుతుంది, పలానా రోజు ఆ దైవ దర్శనం చేస్తేనే అద్భుతం జరుగుతుంది, అక్కడికి వెళ్ళి ఇలాంటి దీపం పెడితేనే వెంటనే మనపై వరాల జల్లులు కురుస్తాయి అనే ఉద్దేశంతో అద్భుతాల వెంట పరుగులు పెడుతూ కొత్త కొత్త దీపాలను, కొత్త కొత్త పూజలను సృష్టిస్తూ కొందరి చేతిలో మోసపోతూ దైవారాధన రూపాన్నే మార్చేస్తున్నారు నేటి ప్రజలు కొందరు. అసలు ఆ దేవాలయానికి వెళ్ళేదే ప్రశాంతత కోసం, కానీ అక్కడే సహనాన్ని కోల్పోయి ప్రమాదాలకు గురి కాబడి సమస్యలు సృష్టిస్తున్నాము. అంటే దేవాలయాలకు వెళ్ళడం, దీపాలు పెట్టడం తప్పు అని నేను చెప్పట్లేదు. మనం పాటించే ఆ విధి విధానాల వల్ల సాటివారు ఇబ్బంది పడకుండా ఉంటే చాలు. కోరికలతో, మూఢనమ్మకాలతో వేరొకరి దరిచేరి మోసపోకుండా దైవాన్నే నిశ్చల భక్తితో మనస్ఫూర్తిగా వేడుకుంటే మనకు ఏది మంచిదైతే అదే ఆ భగవంతుడు చేస్తాడు. అందువలన ఇక మీదనైనా ఈ అద్భుతాల వెంట పరుగులు పెట్టడం ఆపి నిర్మలమైన భక్తితో భగవదారాధన చేస్తూ సకల జంతు జీవాలలో, ప్రకృతిలో, సాటి మనుషులలో కూడా దైవాన్ని చూస్తూ ప్రశాంతంగా సాత్వికంగా జీవితాన్ని గడుపుదాం. జై శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురుం.